Nandyal జిల్లా జూపాడు బంగ్లా మండలంలో జీవన జ్యోతి పథకం ద్వారా గ్రామీణ ప్రాంతాల్లో అధికంగా మహిళలందరూ కొన్ని పొదుపు సంఘాలు ఏర్పాటు చేసుకొని ఉంటారు. ఆ పొదుపు సంఘాల అన్నిటికీ కొందరి గ్రూప్ లీడర్లుగాను ఇద్దరిని ఆ గ్రూప్ సభ్యులు ఎంచుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఆ గ్రామంలో ఉన్న గ్రూప్ సభ్యులందరూ కలిసి, అదే లీడర్లందరూ కలిసి ఒక బుక్ కీపర్ను ఎంచుకొని వారి యొక్క సమస్యలను తెలియచేయడం, లేదంటే ఆ బుక్ కీపర్ ద్వారా వారికి కావాల్సినటువంటి వివిధ రకాల సంబంధించిన లోన్లు అప్లై చేసే విధానాన్ని ఈ గ్రామంలో ఉన్న పొదుపు సంఘాల మహిళలు ఆ బుక్ కీపర్ ద్వారా కొన్ని పనులు చేపించుకుంటూ ఉంటారు. ఈ పొదుపు సంఘాలకు అన్నిటికీ ప్రధానంగా ఈ బుక్ కీపర్ ద్వారానే వారి యొక్క పనులన్నీ పూర్తి చేపించుకోవడం, లావాదేవీలన్నీ అనగా పొదుపు జీవ పొదుపు సంఘాలకు అదేవిధంగా బ్యాంకుకు అనుసంధానంగా ఈ బుక్ కీపర్ పనిచేస్తూ ఉంటుంది. అలాగే మన జూపాడు బంగ్లా మండలంలో ఒక బుక్ కీపర్ చేతివాటం వెలుగులోకి రావడం జరిగింది. ఏకంగా జూపాడు బంగ్లా మండలంలో నలభై తొమ్మిది పొదుపు సంఘాల గ్రూపులు ఉన్నప్పటికీ ఆ గ్రూపుల నుంచి దాదాపుగా ముప్పై రెండు లక్షలు ఆ బుక్ కీపర్ చేతివాటం చేసిందని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి పొదుపు సంఘాలకు సంబంధించినటువంటి మహిళా సభ్యురాలు తెలియజేశారు.
మేము వివో జ్యోతి గారి నుండి శ్రీనిధి అమౌంట్ గ్రూప్ల వారిగా తీసుకున్నాము. లక్షన్నర తీసుకున్నాము. లక్షన్నరకు గాను తొమ్మిది వేల కంతు కడుతున్నాము. ఆ తొమ్మిది వేల కంతు నాలుగు కంతులు నాలుగు దాపాలుగా కట్టినాము. ముప్పై ఆరు వేలు అయింది. ముప్పై ఆరు వేలకు గాను ఆమె ఆన్లైన్ లో చూపిస్తున్న అమౌంట్ ఏమో ఇరవై ఎనిమిది వేలే. మిగిలిన ఎనిమిది వేలు ఎక్కడికి పోయినాయని అంటే ఆమె వేరే గ్రూప్లకు అడ్జస్ట్ చేసినాము, ఆన్లైన్ లో ఉంటాయి ఎక్కడికోవు, మీరెవరు మమ్మల్ని అడగడానికని మమ్మల్ని ఆమెనే మళ్ళీ రివర్స్ గా మా పైన మాట్లాడుతున్నారు. తగు చర్యలు తీసుకోవాలని మేము ఈ సమావేశం ఏర్పాటు చేసి సీసీ సార్ గారిని, మరి ఏపీఎం మేడం గారిని, శ్రీనిధికి సంబంధించిన మేనేజర్ సార్ గారిని అందరినీ పిలిపించి ఈ మా పరిధిలో అంటే మా గ్రామ పరిధిలో ఉన్న వారినంతా వివోకు సంబంధించిన గ్రూపులను అందుబాటులో ఉన్న వారిని అందరినీ సమావేశం ఏర్పాటు చేసుకుని మాకున్న సమస్యను మా అధికారులకు తెలియపరిచినాము. వాళ్ళు తగు సమయం అందు అంటే వాళ్ళు మాకు సమయం అడిగినారు. ఏ విధమైన అవకతవకలు జరిగినాయి, ఇదొక్క గ్రూప్ మా ఒక్క గ్రూపును మేము ఎంక్వైరీ చేయగా ఇది తెలిసింది. ఇంకా అనేకమైన ఆమెకున్న నలభై ఐదు గ్రూపులు వివో కింద నలభై ఐదు గ్రూపులు ఉన్నాయి. ప్రతి గ్రూప్ పరిస్థితి ఇదే. ఆమెకి ఎన్ని లక్షలు అవుతాయో అమౌంట్ అయితే పెరుగుతూనే ఉంటుంది. పది గ్రూపులకు మేము మాక్సిమం మా మా పరిధిలోకి వచ్చిన పది గ్రూపులు మేము క్యాల్కులేషన్ చేయగా పది లక్షల అమౌంట్ అవుతుంది. ఇట్లా నలభై ఐదు గ్రూపులకి పెద్ద స్కామే జరిగింది. మా ఆమెను తక్షణమే తొలగించి మా అమౌంట్ రికవరీ చేసి మా గ్రామైక్య సంఘాన్ని అభివృద్ధి పరచాలని అధికారులను కోరినాము. నాక ఆ వివో గారిని అమౌంట్ రికవరీ చేసినాక మీ ఇష్టం అమ్మ, ఉంచమంటే ఉంచుతాం, తొలగించుకోవడం ఉంచుకోవడం మీ ఇష్టం అని మాకు మంచిగానే రెస్పాండ్ అయినారు. సార్ వారికి కూడా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఈ బుక్ కీపర్ల చేతివాటం మాకెందుకు ఇలా జరుగుతుంది అని ఆ పొదుపు మహిళ సంఘాలందరూ ఆ వారి యొక్క అధికారులను ఆదేశించడం జరిగింది.
మేము ఐదు మంది శ్రీనిధి లోన్ తీసుకున్నాం సార్. తీసుకో డెబ్బై ఐదు వేలు ఇచ్చింది ఒకరొకరికి, తొంభై వేలు లోన్ కట్టాలా అని చెప్పింది సార్. ఒకరొకరికి పదహైదు వేలు వడ్డీ చెప్పింది. ఆ పదహైదు వేలు అంతా కట్ కట్టాలా అంటే కడుతున్నాం సార్. మా గ్రూప్ మీద రెండు ఇరవై రెండు వేల ఐదు వందలు కడుతున్నాం నెలకు. గ్రూప్ పైన వచ్చేసి అరవై ఎనిమిది వేలు లోన్ డబ్బులు తక్కువైనాయి. మేము కట్టిన అమౌంట్, ఆమె ఆడ చూపించిన అమౌంట్ అంత డబ్బు తక్కువైంది సార్. అదే ఆడ వీళ్ళ తరపు నుంచి బయటపడింది, అందరికి తెలిసింది.
వారు ఎంతైతే ఈ పొదుపు సంఘాల మహిళల నుంచి గ్రూపు సభ్యుల నుంచి తీసుకున్న డబ్బులను మరలా తిరిగి చెల్లించే విధంగా తగు చర్యలు మేము తీసుకొని వారిని ఆ బాధ్యతల నుంచి మేము తొలగించే విధంగా తగు చర్యలు తీసుకుంటామని ఏపీఎం అమ్మమ్మ గారు తెలియచేశారు.
మా యొక్క మండలంలో వచ్చినటువంటి ఇష్యూ ఏంటంటే, శ్రీనిధి రుణాల వసూళ్లలో వివోఏల స్వాహా అని చెప్పేసి మామూలుగా మా సభ్యులందరూ కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా మేము లోకల్ జూపాడు బంగ్లాలోని అరుణోదయ గ్రామ సంఘంలో జ్యోతి అనే వివోఏ చేతివాటం చూపిస్తుంది అని చెప్పేసి సభ్యులు మాకు కంప్లైంట్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా పదకొండు గ్రూపుల సభ్యులు వాళ్ళ యొక్క రసీదులు తీసుకొని రావడం జరిగింది. వాళ్ళు యాభై వేల రూపాయలు లోన్ తీసుకుంటే అందులో ప్రతి నెల మూడు వేలు మూడు వేల రూపాయలు అసలు వడ్డీ కలిపి కడుతూ ఉన్నారు. ఈ ఈ అసలు వడ్డీ కలిపి కట్టడంతో వాళ్ళకి పద్దెనిమిది కంతుల్లో కంప్లీట్ అవ్వాలి. అయితే వీరు కట్టినటువంటి డబ్బులలో మామూలు కట్టినటువంటి డబ్బులలో రెండు వేల ఐదు వందలు మాత్రమే శ్రీనిధికి జమ చేసి ప్రతి నెల ఐదు వందల రూపాయలు జమ చేయకుండా అలాగే పెట్టడం జరుగుతుంది. అమౌంట్ వసూలు చేసి మళ్ళా అన్ని అందరికి అడ్జస్ట్ చేయడం చేస్తాను అని చెప్పేసి చెప్పడం జరిగింది. మేము ఎటువంటి అవకతవకలకు అవకతవకలకు పాల్పడినా కూడా మేము పాల్పడేటువంటి విషయంలో మాత్రం వివోఏలతో మేమేమి జత కట్టము. కాబట్టి మీరందరూ కూడా సామరస్యంగా ఉండండి. మీ డబ్బులను ఎక్కడికి పోవు, వాటన్నిటి కూడా మేము ట్రేస్ అవుట్ చేసి మేము చెప్తామని చెప్పేసి చెప్పడం చెప్తున్నాను.